దైవజనమా, నీ ప్రభువుని చూసి నేను పాటగాడిగా ఉండాలి అనుకున్న దానికంటే, నేను ప్రసంగికుడిగా ఉండాలి అనే దానికంటే, దేవా నీలాంటి దీర్ఘకాలము సహించే ప్రేమ నాకు దయచే. రుసరుసలాడే వ్యక్తిత్వం నాకు వద్దయ్యా, మాటకు ప్రతి మాట అనే వ్యక్తిత్వం నాకు వద్దయ్యా, కీడుకు ప్రతి కీడు చేసే వ్యక్తిత్వం నాకు వద్దయ్యా. నిన్ను బాధించే వాళ్ళు ఉంటారు, నిన్ను నొప్పించే వాళ్ళు ఉంటారు, సూటిపోటి మాటలతో నీకు గాయాలు కలుగు చేసే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ నైజం. కానీ నీ నైజం ఏమై ఉండాలో తెలుసా? దీర్ఘకాలము సహించే వ్యక్తులుగా దేవుడు మనలను బలపరచును కాక. ఒక వ్యక్తి దీర్ఘకాలం సహిస్తే, సహించే గుణం నీకుంటే సంపాదించుకునేదానిగా ప్రజల ప్రేమను, ప్రజల మమకారాన్ని, ప్రజల ఆప్యాయతను సంపాదించుకునేదానిగా ఉంటాం. కోపిష్టి దానివైతే పోగొట్టుకుంటావు, కోపిష్ఠుడివైతే పోగొట్టుకుంటావు. బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు, వ్యక్తులను, స్థలాలను, ప్రాంతాలను నష్టపరుచుకొని మనం పోగొట్టుకుంటాం. దీర్ఘకాలము సహించే గుణం నీకుంటే పొందుకుంటావు, ప్రజల ప్రేమను పొందుకుంటావు. కోపిష్ఠుడు అయితే ఎప్పుడు ప్రజలు నీకు దూరం అయిపోతూనే ఉంటారు. నేనంట, మనం పొందుకునే వాళ్ళగా ఉందామా, పోగొట్టుకునే వాళ్ళగా ఉందామా? అనేకుల ప్రేమ పొందుకునేటట్లుగా నేను చేసేది ఏదో తెలుసా? నీలో ఉండే దీర్ఘశాంతం. ఈ దీర్ఘశాంతానికి నిలువుట అర్థం పరిశుద్ధ గ్రంథంలో దేవుని తర్వాత ఎవరై అంటే యోసేపు. యోసేపు కీడు చేసింది ఎవరు? అన్నలు. యోసేపును గోతులో వేసింది ఎవరు? అన్నలు. యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మింది ఎవరు? అన్నలు. దరిదాపుగా 20 సంవత్సరాలకు పైగా కుటుంబానికి యోసేపు దూరం అయిపోవటానికి కారణం ఎవరయ్యంటే అన్నలే. 22 సంవత్సరాలు కుటుంబానికి దూరం అయిపోయాడు. నాన్న ఎట్లున్నాడో తెలియదు, తన తమ్ముడు బెన్యామీన్ ఎలా ఉన్నాడో తెలియదు, చివరికి చెరసాల పాలైపోయాడు. తన దయనీయ పరిస్థితి అంతటికి కారణం ఎవరయ్యంటే అన్నలే. యోసేపు రాజయ్యాడు. అన్నలు వచ్చి సాగిలు పడ్డారు. తన తోబుట్టువులని తెలిసింది. ఫరోతో మాట్లాడాడు, అయ్యలారా, ఇదిగో వచ్చిన వాళ్ళు మా అన్నలు, మా తోబుట్టువులు, మా దగ్గర ఆశ్రయం తీసుకుంటారు, ఈ దేశంలో ఉండటానికి అవకాశం ఇవ్వండి అని ఫరో రాజుతో మాట్లాడి ఐగుప్తు దేశంలోనే ఒక శ్రేష్టమైన ప్రాంతం గోషేను, ఫలభరితమైన ప్రాంతం గోషేను, సస్యశ్యామలంగా ఉండే ప్రాంతం గోషేను. ఐగుప్తు దేశంలో ఎన్నో ప్రాంతాలున్నా తన అన్నలకు కీడు చేసిన తన అన్నలకు సారవంతమైన గోషేనులో ఉంచి వాళ్ళు బ్రతికిన కాలమంతా యోసేపు వాళ్ళను పోషిస్తూ వచ్చాడు.
దూరమైపోయిన బంధాలు బాంధవ్యాలు మరలా దగ్గరకు వచ్చాయి. పోగొట్టుకున్న వారిని తిరిగి తాను పొందుకున్నాడు. యోసేపు దేన్ని బట్టి పొందుకున్నాడో తెలుసా? దీర్ఘకాలము సహించే ఆ ప్రేమ తత్వాన్ని బట్టి దూరమైపోయిన బంధాలను బాంధవ్యాలను తిరిగి పొందుకోవటానికి దేవుడు కృప చూపించాడు. చెరసాల్లో పడిన తర్వాత తోటి ఖైదీలు ఎక్స్పీరియన్స్లు అడుగుతున్నారు, బాబు నువ్వు ఎట్లా జైలుకి వచ్చావు, ఎక్కడ దొంగతనం చేసావు, నువ్వు జైలు రావటానికి కారణం ఏంటి అని. ఆ జైలుకు రావటానికి కలిగిన కారణాలు చెప్తూ ఉంటే యోసేపును కూడా అడిగారు, బాబు నువ్వు జైలుకి ఎందుకు వచ్చావు, అసలు నువ్వు హెబ్రీయుడు కదా, హెబ్రీ దేశం నుంచి ఐగుప్తు దేశానికి ఎందుకు వచ్చావు అంటే యోసేపు అక్కడ ఏం చెప్పాడో తెలుసా? హెబ్రీ దేశము నుండి నేను దొంగిలించబడి తిని అంటాడు. యోసేపు దొంగిలించబడ్డవాడా? నో, అమ్మబడినవాడు. అమ్మబడినవాడు అని చెప్తే డెఫినెట్గా వాళ్ళు అడుగుతారు, ఎవరమ్మారు బాబు నిన్ను? ఎవరు అమ్మారు అంటే ఎవరమ్మారని చెప్పాలి? మా అన్నలే అమ్మారని చెప్పాలి. అది ఎక్కడ చెప్పాల్సి వస్తుందో అని చెప్పి మీరు ఎరుగుదురు కదా, ప్రేమ దోషములన్నిటినీ కప్పును, ప్రేమ దోషాలన్నీ కప్పుతుందని బైబిల్లో రాస్తుంది కదా. ఐగుప్తు దేశానికి ఎలా వచ్చావయ్య అంటే, ఐగుప్తు దేశానికి నేను ఐగుప్తు దేశానికి దొంగిలించబడ్డాను అన్నాడు. చాలాసార్లు మన బ్రతుకును మార్చుకోవటానికి ఈ మాట చెప్తాం. ఎవరైనా మనల్ని ఒక్క మాట అంటే, ఆ రోజు ఆమె ఏమందంటే ఊరంతా 5 పైసలు ఖర్చు లేకుండా సాటింపేస్తుంది.